నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. వెలుగు ముగిసిన డిఎస్ అంత్యక్రియలు, భారీగా తరలివచ్చిన జనం, హాజరైన ప్రజాప్రతినిధులు. ఇక స్వల్పంగా పెరుగుతున్న ఎస్ఆర్ఎస్పి నీటి మట్టం, ఆర్మూర్లో ఊర పండుగ, స్టూడెంట్స్ కు ప్రతిభా పురస్కారాలు, జర్నలిస్ట్ కాలనీలో 51 వారం శ్రమదానం, ఇక యువకుడి అనుస్మాన మృతి, విద్యుత్ ఉద్యోగ సంఘాల జేఏసీ చైర్మన్ ఎన్నిక, అన్ని కాలనీలను చూపించాలి, రోడ్డుపైనే గుంత పూడ్చారు. ఇక విద్యుత్ శాఖతో రైతు మృతి, ఈ లక్ష్యాన్ని నిర్దేశించుకొని చదువుకోవాలి, పద్మశాలీలు రాజకీయంగా ఎదగాలి, కరెంట్ షాక్ తో ఆవు మృతి. అదేవిధంగా చూద్దాం సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. ఎస్ఆర్ఎస్పిలో పెరిగిన ఇంట్లో డబుల్ ఇండ్ల కబ్జాకు యత్నం, సముదాయించి పంపించిన పోలీసులు. దేశం కోసం ఏ త్యాగానికైనా చేసేవారే సాయం సేవకులు, పరిషత్తుకు ప్రత్యేక అధికారులు, మార్కెట్ ఫీజు లక్ష్యం ఖరారు, అడవి పందులను తరలిస్తున్న ఇద్దరిపై కేసు. అదేవిధంగా నేటి నుంచి కొత్త చట్టాలు, ఇక పిల్లలపై పిడుగు, నేను జగన్ కలవలేదు, ఆ కథనాలు వార్తలన్నీ అబద్ధం, కర్ణాటక డిప్యూటీ సీఎం డికే శివకుమార్. అదేవిధంగా చూద్దాం నమస్తే తెలంగాణ. నమస్తే తెలంగాణ నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. ఆంక్షలు లేకుండా భరోసా ఇవ్వాలి, వైరల్ అలర్ట్. ఇక చూద్దాం పూర్తి వివరాలకు వెళ్దాం. ఇక నేటి నుంచి కొత్త చట్టాలు, పూర్తి వివరాలకు వెళ్తే బ్రిటిష్ చట్టాలకు కాలం చెల్లు, ఇక ఫిర్యాదు సామాన్లు జారీ ఆన్లైన్లోనే, 35 నేరాలలో సస్పండ చర్యలు, సెకండ్లలో మార్పులు చేర్పులు. ఇక అదేవిధంగా నేరాలకు సంబంధించి వీడియో తప్పనిసరి, పోలీస్ స్టేషన్కు పోకుండానే 0 ఎఫ్ఐఆర్. నిజామాబాద్ కమిషనరేట్ పరిధిలో 3 డివిజన్లలో 2000 మంది పోలీసులకు.